ఈ సమయంలో ఈ ఆరాధన క్రమానికి చేరి వచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఇంతవరకు చని వర్తమానాన్ని మనకి వినిపించిన తమ్ముడు నాగయ్యకి, చేరి వచ్చిన మీ అందరికీ, ప్రత్యేకంగా బాబుకి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చాలా చక్కటి విషయాల్ని తమ్ముడు మాట్లాడుతూ వచ్చాడు. మీరందరూ శ్రద్ధగా విన్నారని కూడా నేను నమ్ముతూ ఉన్నాను. మరి యొక్క ప్రాముఖ్యమైన విషయాన్ని మనము కొంత సమయంలో ఆలోచన చేద్దాం. మనం చదువుకున్న, ధ్యానించిన వాక్య భాగం, మనము ధ్యానించిన వాక్య భాగం కీర్తనకారుడైన దావీదు కీర్తనకారుడైన దావీదు ఆ పదిహేనవ కీర్తనల భాగాన్ని ఈరోజు ఈ పునరుద్ధాన దినాన మన ముందుకు తీసుకొని వచ్చాడు. ఈ భాగాన్ని ఒకంత ఆలోచన చేయవలసిన అవసరత మన మీద ఉన్నది. ఈ భాగాన్ని మనము చాలాసార్లు ధ్యానించే ఉంటాం. కీర్తనల గ్రంథంలో కొన్ని కంఠస్థము చేయవలసిన కీర్తనలు ఉన్నాయి. నాకు తెలిసి కీర్తనల గ్రంథం అంతా కంఠస్థమే చేయాలి. అంటే కీర్తనల గ్రంథం అంతా కూడా ఇక్కడ ఫీడ్ అయి ఉండాలి. అందులో కొన్ని ప్రాముఖ్యమైనవి ఉన్నవి, ప్రత్యేకమైనవి ఉన్నవి, మన యొక్క ఆత్మీయతకు అనుగుణంగా ఉపయోగపడేటివి కూడా ఉన్నవి. దాదాపుగా గ్రంథములో ప్రతిదీ కూడా మనమల్ని, మన ఆత్మీయతని పెంచే విధంగానే ఉంటుంది తప్ప మరొక విధంగా ఉండదు. అట్టి భాగములో అంటే మన ఆత్మీయతను పెంచే విధంగా చేసే ఆ భాగంలో ఈ కీర్తన ఆపాదించవచ్చు. ఏ కీర్తన? ఏ కీర్తనమ్మా?
వన్ ఫైవ్ కీర్తనల గ్రంథము పదిహేనవ కీర్తన ఫిఫ్టీన్. సందర్భాన్ని నేను మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. దావీదు గారు ఈ కీర్తనలు రాస్తూ ఉన్నప్పుడు ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకొని రాసేవాడట. బాగా వినండి, ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకొని రాసేవాడు. అందుకే ఈ కీర్తనలన్నీ కూడా సందర్భానుసారంగానే ఉంటాయి, కానీ అసందర్భంగా ఏ కీర్తన కూడా ఉండదు. సర్వసాధారణంగా నాడు మన పితరులు, మన ఫోర్ ఫాదర్స్ ఈ కీర్తనలు అనుసరించే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలను రాశారు. పరిశుద్ధ గ్రంథంలోని లేఖనాలను అనుసరించి చాలా చక్కటి కీర్తనలు రాశారు. అవి నేటికి కూడా ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే కీర్తనలే. ఇప్పుడు వచ్చే పాటలు వేరులేండి, ఇప్పుడు వచ్చేటివన్నీ డీజేలే కదా, అది ఉంటేనే పాడతారు. కానీ అది లేకుండా పాడిన పాటలు ఉన్నవి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. ఇది మనం మర్చిపోతున్నాం. మనలో దాదాపుగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మనకు తెలియవు కూడా కొన్ని కదా. తెలుసా మీకు అన్ని కాలంబులలోనున్న యెహోవా అనే పాట ఎంతమందికి వచ్చు? యెహోవా నామొర లాలించెను అనే పాట వచ్చు, రైట్. నేను ఎందుకు ఆ పాటల గురించి, కీర్తనల గురించి మాట్లాడాలనుకున్నా అంటే, సిచ్యువేషన్కు అంటే సందర్భానుకూలంగా సహవాసపరంగా ఆ కీర్తనలు నేడు చెప్పుకోగలిగితే ఉజ్జీవ కీర్తనలు అవే, ఇప్పుడు వచ్చేటివి కాదు. ఇప్పుడు వచ్చేటివి మీరు నేను ఏమన్నాను, మీరు ఏమనుకోకండి, వాయిద్యాలు లేకుండా పాడగలరా? మీరు ఒక మాట చెప్పండి, అప్పుడు ఉన్న పాటలు వాయిద్యాలు లేకుండా పాడగలమా, పాడలేమా? అప్పుడున్నవి ఎలా పాడేవారంటే అందరూ కలిసి పాడేవారు. అసలు అందరూ కలిసి పాడుతుంటే ఏమొస్తుంది అంటే డీజే వస్తుంది. నేను చెప్పమంటారా ఎట్లా అని అంటారు? గాన ప్రతిగానములు అన్నారు. ఎకో సిస్టమ్ ఎక్కడ ఉన్నదో తెలిసిన పరలోకంలో ఉంది. పరలోకంలో ఏ విధంగా ఉంది? పరలోక సైన్య సమూహము, మహాదూతలు, సెరూబులు, కెరూబులు అందరూ కలిసి ఎలా పాడుతున్నారు చెప్పండి? ఆర్కెస్ట్రా పెట్టి పాడారా? తమ స్వరములతో స్వరములెత్తి పాడితే గాన ప్రతిగానములే కాదు, పరలోకపు గవిని పునాదులట ఏమైనా చెప్పండి, కదిలినాయంట. ఇప్పుడు కూడా కదులుతున్నాయిలేండి. ఏ దేనివల్ల కదులుతున్నాయి చెప్పండి?
సంగీతం.
డీజే వల్ల. ఇది కదలటం కాదు కావాల్సింది, లోక సంబంధమైన హృదయాలు, దేవునికి దూరంగా ఉండబడిన హృదయాలు కదలాల. కదిలితే ఏమైతాయి చెప్పండి? కదిలితే ఏమైతాయి? కింద పడతాయి. కదిలితే నువ్వు ప్రభు దగ్గర పడతావు, కదలకపోతే అట్నే ఉంటావు. ఆ రోజు కీర్తనలకి ఈరోజు కీర్తనలకి
పొందిక లేదు.
అసలు సంబంధమే లేదు. ఇప్పుడు వచ్చే పాటలన్నీ గుబీ దబీలే తప్ప, డబ్బలో గులకరాళ్ళు వేసినట్లే తప్ప కలిసి పాడుకుందాము అనే ఆలోచన అయితే లేని కీర్తనలు. అంటే ఏం చేశాయంటే ఈరోజు కీర్తనలన్నీ ఎలాంటి కీర్తనలు అంటే సోలో కీర్తనలు, ఒంటరిగా ఉండి పాడుకుంటుంటారు చూడండి. ఆ కీర్తనలు ఇప్పుడు సంఘాల్లోకి తీసుకెళ్ళి ఒకరు పాడుతుంటే మిగతా వాళ్ళంతా
వింటా ఉంటారు.
అంతే కదమ్మా. లేదంటే ఈయన ఇక్కడ ఉండి ఆ కొట్టండి అంటే కొట్టుకునే కీర్తనలు. ఈరోజు ఆత్మీయత కీర్తనలలో నుండి, అంటే దైవికమైన కీర్తనల నుండి తొలగిపోయి భౌతికమైన శారీరక సంబంధమైన పరిస్థితులకి ఈరోజు పాటలు కీర్తనలు ఇవన్నీ వచ్చేసి ఆత్మీయతను చెడిపేశాయి. కానీ నేను చెప్పబోయే ఈ కీర్తన అలాంటిదైతే కాదు. ఒక సిచ్యువేషన్ అంటే ఒక ఒక సందర్భాన్ని ఆయన క్రియేట్ చేసి దేవుడు తన ముందు నిలబడితే, బాగా వినండి, మీరు వినాలి. దేవుడు తన ముందు నిలబడితే ఆయనతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలిసిన ఈ పాట రాస్తా అంటున్నాడు, యెహోవా
నీ గుడారం అతిథిగా ఉండదగిన వాడు
నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు అని ప్రశ్నలు వేస్తున్నాడు.
నివసింపదగిన
ప్రశ్నలు వేస్తున్నాడు. ప్రశ్నలు వేస్తుంటే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ప్రశ్న వేస్తే దేవుడు ఏం చెప్తాడు? మనం ప్రశ్న వేస్తే దేవుడు ఏం చెప్తాడు? ఆన్సర్ ఇస్తాడు. ఇస్తాడా ఇయ్యడా? ఇస్తాడు. ఇప్పుడు ఆ ఆన్సర్ను రాస్తున్నాడు. అంటే ఈరోజు మన యొక్క ఆత్మీయతను ఒకవేళ మనము ప్రశ్నించుకుంటే, బాగా వినాలి, మన ఆత్మీయతను మనము ప్రశ్నించుకుంటే, నేను దేవుని యొక్క సన్నిధిలో సెలెక్టెడేనా ఎలక్టెడేనా అని నువ్వు ఆలోచన చేస్తే, అంటే నేను దేవునికి నచ్చినట్లుగా ఉన్నానా అని నువ్వు ఆలోచన చేస్తే, దేవుడు దగ్గర నువ్వు నివసించగలుగుతావు. ఆయన సెలెక్ట్ చేసుకుంటే నివసిస్తావు, అంతే కదా. నా దగ్గరికి రండి, రండి నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు. నా సన్నిధికి కూడి రండి, మీకు సమాధానాన్ని కలగజేస్తానన్నాడు అని చెప్పిన ఆయన ఈ ప్రశ్నల్లో ఏం తెలియజేశాడంటే, ఎవరయ్యా, ఎవరు ఎవరు అని అడుగుతూ చాలా విషయాల్ని చాలా చక్కగా పొందుపరిచాడు. చాలా విషయాలు కాదు, దేవుని సన్నిధిలో ఉండటానికి మూడు ప్రాముఖ్యమైన విషయాల్ని రెండవ వచనంలో చెప్పాడు. మొదటి వచనం ప్రశ్నలతో ప్రారంభమైతే రెండవ వచనము సమాధానముతో కొనసాగించబడింది.
యథార్థమైన ప్రవర్తన
జాగ్రత్తగా విందాం. ప్రశ్నలేంటి? ఎవరు నీ దగ్గర అతిథిగా ఉంటారు? ఎవరు నీ గుడారమందు లేకుంటే నీ పరిశుద్ధ పర్వతమందు నివసిస్తారు?
దోషి
అసలు నీ దగ్గర నివసించాలి అంటే ఏం కావాలి? బాగా వినాలి. దేవునితో సహవాసం చేయాలంటే ఏముండాలి? దేవునితో మనం నడవాలంటే ఏముండాలి? దేవుణ్ణి ఆరాధించాలి అంటే నేను ఏమై ఉండాలి? ఒక ప్రశ్న వేసుకుందాం. ప్రశ్న వేసుకుంటే తప్పకుండా జవాబు దేవుడిస్తాడు. ఇస్తాడంటారా ఏడంటారా? ఖచ్చితంగా జవాబు దేవుడు ఇవ్వటానికి ఈరోజు మనమల్తో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఈ విషయాల్ని మీరు ఆలోచన చేయాలి. ఎలా ఉంది మన ఆత్మీయత? ఏ విధంగా ఉంది మన పరిస్థితి? అసలు ఆత్మీయత అంటే మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఏంటి ఏమనుకుంటున్నావు ఆత్మీయత అంటే? ఏమా ఒక ప్రశ్న ఒక మాటలో జవాబు చెప్పండి. అసలు ఆత్మీయత అంటే ఏంటి? ఎవరు? ఏంటమ్మా? ఎవరు చెప్పండి చెప్పండి.
దేవుడు లేదు.
దేవునిలో ఎదుగుట, రైట్, మంచిదే. ఆత్మీయత అంటే దేవునిలో ఎదుగుట. ఇంకా
మంచి ప్రవర్తన కలవాడు.
నువ్వు వాక్యం చెప్పొద్దులే, కొన్ని విషయాలు చెప్పండి, మన మన అనుకూలమైన చెప్పండి. నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుడు ఏమైతే చెప్పాడో అది చెయ్యాలి. అదే కదా ఆయన కోరుకునేది. నేను చెప్పినది మీరు నన్ను చేయక, ఏమండి అసలు నేను ఏం చెప్పానో అది పక్కన పెట్టేశారు. ఖచ్చితంగా నీ మాటలు మాకు కష్టం అన్నట్లుగా దేవుడు చెప్పింది చెయ్యాలి అని వాక్యం చెప్తుంది. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? నేను నీ దగ్గర ఉండాలి, నీతో అతిథిగా ఉండాలి, నీలో నివాసం తండ్రి, పరలోకం నాదే తండ్రి అంటున్నా. ఎప్పుడు మంది అవుతుంది?
అని చెప్పింది.
ఆయన చెప్పింది చేయాలి. అందుకే ఆన్సర్లో చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మూడు విషయాలు మీతో నేను ముచ్చటగా చెప్తాను, వినండి. మీరు అది రెండో వచనమే అనుకుంటారేమో కానీ అది మన యొక్క బిహేవ్, మన స్కాన్, మనమేంటో మనమేంటో తెలియజేసే వచనమే రెండో వచనం. ఏంటో చెప్పండి. నెంబర్ వన్, ఒక్క మాటలో మూడు విషయాలు, ఒక వచనంలో మూడు క్యారెక్టర్స్.
యథార్థత,
యథార్థమైన ప్రవర్తన. ఏం కావాలంట ఆయన దగ్గర ఉండాలంటే? మొదటిది, మొట్టమొదటిది యథార్థమైన
ప్రవర్తన.
ప్రవర్తన, ఓపెన్ బిహేవియర్. యథార్థత అంటే అంతే కదా. అంటే ఏమీ కూడా దాచుకోకూడదు, ఏది కూడా కప్పుకోకూడదు. తెలుసా మీకు? మనకు కలిగిన భక్తిని, మనకు కలిగిన ఆత్మీయతను మనము ఏది కూడా దాచిపెట్టకూడదు. ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైన, చాలా చాలా ప్రత్యేకమైన మాట అది. మహాజ్ఞాని మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు. మీరు దేవుని మందిరమునకు పోవునప్పుడు మీ ప్రవర్తన
మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి.
అంటే నువ్వు ప్రవర్ నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ఏముండాలంట?
మంచి ప్రవర్తన.
జాగ్రత్తగా కలిగిన ప్రవర్తన ఉండాలి. అంటే సెల్ఫ్ కంట్రోల్ బిహేవియర్. ఎలా పడితే అలాగా నేను ఉంటాను అంటే దేవుని దగ్గర మనము ఉండలేము. నేను ఇలా నేర్చుకున్నానండి అలానే ఉంటాను అంటే బైబిల్లో చూడాలి. ఇప్పుడు ఇక్కడ ప్రవర్తన అన్నాడు. మనం ఒకసారికి వెళ్ళాం, ఆయన ఏమంటున్నాడు అంటే నువ్వు దేవుని మందిరం, ఇక్కడేమన్నాడు? నీ దగ్గర ఉండటానికి, నీ పర్వతం ఉండటానికి నేనేమో నేను ఎలా ఉండాలి అంటే నీ ప్రవర్తన యథార్థంగా ఉండాలి. ఎలా ఉండాలంట? నీ ప్రవర్తన. జ్ఞాని ఏమన్నాడు? జాగ్రత్తగా చూసుకో. కింద కొన్ని మాటలు చెప్పాడు, అవి చాలా ప్రాముఖ్యమైనవి. అది కూడా చదువుతారా? ఐదవ అధ్యాయంలో,
ప్రసంగి.
ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయం మొదటి వచనం అనుకుంటా తల్లి.
నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు
ఆ నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొను చూచుకొను.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే.
బుద్ధిహీనులు.
సమీపించి ఆలకించుట శ్రేష్టము.
అంటే ఇప్పుడు దేవుని దగ్గర ఏ బలులు అర్పించబడుతున్నాయి?
బుద్ధిహీనులు.
అమ్మ ఆలోచన చేయండి. ఇది ఎరిగి చెప్పాడా, ఎరగకుండా చెప్పాడా? ఆయన జ్ఞాని తెలిసి చెప్పాడా, తెలియకుండా చెప్పాడా? జరుగుతుందని చెప్పాడా, జరగదని చెప్పాడా? ఇది జరుగుతుంది కదా. ఇప్పుడు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నువ్వు జాగ్రత్తగా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏ బలులు అర్పించాలి? ఏ బలులు అర్పించాలి?
శ్రేష్టము.
ఉపకారయుక్తమైన బలులు అర్పించాలి. హెబ్రీ గ్రంథంలో చాలా స్పష్టంగా గ్రంథకర్త రాశాడు. కొన్ని విషయాలు మాత్రమే నేను మాట్లాడతాను. నీవు దేవుని మందిరానికి వెళ్తున్నావు, వెళ్ళేటప్పుడు నువ్వు అర్పించే అర్పణ, ఇది నాటి ఇశ్రాయేలీల కాలంలో కాబట్టి భాష, ఆ క్రమము, ఆ పద్ధతి, దైవ మందిరం యొక్క నియమ నియా నియావళి క్రమం అది. ఏది పడితే అది అర్పించటానికి దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో వీలు లేదు. దేవుడు ఏం చెప్పాడో అదే అర్పించాలి. దేవుడు ఏమి కోరుకున్నాడో అదే చేయాలి. ఎవరు చేయాలో వాళ్ళే చేయాలి. ఎవరు పడితే వాళ్ళు చేయటానికి లేదు దేవుని మందిరంలో. ఎవరు పడితే వాళ్ళు చేయొచ్చా? ఆ రోజు అయ్యా నేను బలి అర్పించాలి, నేనే పోయి దాన్ని నరికేసి పూజిస్తానంటే కుదిరేది ఆ రోజు చట్టము? నువ్వేం చేయాలన్నా తీసుకుపోవడం వరకే నీ బాధ్యత. అది ఎలాంటిది తీసుకుపోవాలి? అది అర్పణే కానీ, బలియే కానీ, అది ప్రోక్షణే కానీ దేవుని లేఖనము చెప్పినట్లుగానే, అనే దేవుడు చెప్పినట్లుగానే ఉండాలి తప్ప దాంట్లో ఏదైనా చిన్న డ్యామేజ్ ఉంటే అది రిజెక్ట్ చేయబడుతుంది. అంత ఖచ్చితంగా ఉంటుంది దేవుని సన్నిధిలో. ఇప్పటి నుంచి కాదు, ప్రారంభం నుంచి అదే జరుగుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పమంటారా? కయీను ఏబేలు ఇద్దరు అర్పణలు తీసుకెళ్లారు. ఇద్దరు తీసుకెళ్లారా? దేవుడు మంచోడే కదా? మంచోడే కాదా? మంచోడే. ఏం చేయాలి చెప్పండి మీరు? ఇద్దరు అర్పణలు తీసుకొని వస్తే దేవుడు ఏం చేయాలి? ఇద్దరి తీసుకోవాలా? కానీ దేవుడు అర్పించే అర్పణల్లో దేవుడు హేబేలు అర్పణనే అంగీకరించాడు, కానీ కయీను అర్పణను అంగీకరించలేదు. అంటే కయ్యూన్లో సంథింగ్ రాంగ్. దేవుడు అంగీకరించలేదంటే సంథింగ్ రాంగ్. ఏంటి ఆ రాంగ్ అంటే దేవుడు కోరుకున్నట్లుగా కయీను చేయలే.
చేయలేదు,
మరి హేబేలు దేవుడు కోరుకున్నట్లుగా చేశాడు, అందుకే ఆయన అర్పణను అంగీకరించాడు.
చేశారు.
ప్రియులారా, ఈరోజు దేవుని సన్నిధిలో మన ప్రవర్తన ఎలా ఉంది?
ఒక ఆయన చెప్పాడు, నేను దేవుని సన్నిధిలోకి పోవాలి అంటే ఆ భయము, ఆ యొక్క స్థితి నన్ను అత్యంత ఆత్మీయతలోనికి నడిపించేదిగా ఉంటుంది అని తన వర్ణనలో ఒక కీర్తన పాడాడు. చాలా చక్కటి కీర్తన. నెంబర్ వన్, ఎలా ఉండాలంట మనము దేవుని దగ్గర ఉండాలంటే? యథార్థమైన ప్రవర్తన. అసలు యథార్థత అంటే ఏంటి? ఏంటమ్మా యథార్థత అంటే? ఎవరైనా ఉన్నారా యథార్థ పరులు బైబిల్లో? మనలో కాదండి, బైబిల్లో ఉన్నారా? మనకు గుర్తొచ్చేది ఆయనే. చాలామంది ఉన్నారు, చాలామంది బైబిల్లో యథార్థ పరులు ఉన్నారు. అసలు ఏమున్నే మనం ఎందుకు చూజ్ చేసుకుంటాం చెప్పండి? ఏంటి ఆయన యథార్థత? ఏంటి ఆయన యథార్థత? యథార్థత అంటే మనం ఒక చిన్న మాటని ఇక్కడ నేను కోట్ చేయడానికి ఇష్టపడతాను. ఎన్ని కష్టములు వచ్చినా, ఎంత నష్టము వచ్చినా, చివరికి తనకు ప్రాణహాని వచ్చినా తన దేవుని యందు కలిగి ఉన్న భక్తిని విడవకుండా ఉండటమే యథార్థత. మనలో ఎప్పుడైతే యథార్థత లోపిస్తుందో మనం వెంటనే పక్కకి వెళ్ళిపోతాం, అంతే కదా. మన మైండ్ టర్న్ అయింది అనుకోండి, మనం పక్కకి వెళ్ళిపోతాం అంతే, ఇది బాగలేదంటాం, అవునా కాదా? కానీ నువ్వు దైవికంగా చూస్తే నీకు శ్రమ కూడా ఎలా ఉంటుంది అంటే చెప్పండి, శ్రమ ఎలా ఉంటుంది? ఆనందంగానే ఉంటుంది నీకు. దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు, ఒకంత శ్రమనిస్తే దాన్ని మనం తట్టుకోలేము, అవునా కదా? రైట్. కానీ నువ్వు దైవికంగా ఆలోచన చేస్తే దేవుడే ఉన్నాడు కదా, నిన్ను చూసుకోకూడదు. నువ్వు నీకు శ్రమ వచ్చిందా నువ్వు ఎవరిని చూడాలి?
ప్రభువుని చూడాలి.
యేసు ప్రభువుకు శ్రమ వస్తే ఎవరిని చూశాడు?
తండ్రిని
దేవుణ్ణే చూశాడు, వాక్యాన్నే చూశాడు. ఆ వాక్యమే ఆయన్ని. మనకు ప్రతిదానికి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మనం వాటిని ఆలోచన చేయాలి. నెంబర్ వన్ ఏముండాలంటే యథార్థమైన ప్రవర్తన. నెంబర్ టూ, దేవుని దగ్గర ఉండటానికి కావలసిన క్వాలిటీస్ లేకుంటే క్వాలిఫికేషన్స్, నీతిని నీతిని అనుసరించటం. ఏంటి నీతి అంటే ఏంటి? నీతి అంటే ఏంటి?
ఏ కల్మషం ఉండకూడదు.
నా మాటలు అయిపోయినాయి. నీతి అంటే ఏంటి? నీతి అంటే వాక్యమే.
కల్మషం
యెహోవాయే నీతి, యేసుక్రీస్తుయే నీతి. యేసుక్రీస్తు అనగా వాక్యమే నీతి. నీతిని అనుసరించాలి, ఎవరిని పడితే వారిని అనుసరించకూడదు. ఈరోజు మనుషులను చూడండి, దేవుని పిల్లలను చూడండి, సంఘాలను చూడండి, మీరు ఎవరిని అనుసరిస్తున్నారు అని మీరు ఒక మాట అడగండి.
ఏమా మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు? కొంచెం ఇంగ్లీష్లోకి వెళ్దాం.
భక్త సింగ్ గారు.
పేర్లు ఎందుకులేండి, ఎంత దైవిక తత్వాన్ని తొలగిపోయారో తెలిసి తెలుస్తుంది. మీ యొక్క ఫాలోవర్ ఎవరు, మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు అని అడిగితే వాళ్ళు చెప్పకనే చెప్తారు, మేము యేసు ప్రభువుని ఫాలో కావటం లేదు అని చెప్తారు. మరి ఏం చేస్తున్నారు? వాక్యమైతే చదువుతాం, కానీ మా ఫాలోవర్ ఎవరో తెలుసా? ఇదిగో పలానా ఆయన. నాకు తెలిసి ఆయన ఇలా చెప్పిండాడు నన్ను ఫాలో కమ్మని. ఆయన ఏం చెప్పింటాడో తెలిసిన? ఆయన ఎవరైనా కానీ మీరు ప్రభువునే ఫాలో కండి అని చెప్తాడు. అవునా? అదే చెప్పింటాడా? కానీ వీళ్ళు ఏం చేస్తారో తెలిసిన? వీళ్ళకి భక్తి ఎక్కువ. ఎవరికి? మనకే. మనము మనుషులను ఫాలో అవుతాం, మనుషులను అనుసరిస్తాం. మనుషులను అనుసరించి ఇదే భక్తి, ఇదే యా నిజమైన విధానము, లేకుంటే ఇదే వాక్యం అనుకుంటాం. అనుకోండి, మంచిదే. కానీ ఒకరోజు యేసు ప్రభు వచ్చి ఏమంటాడో తెలిసిన?
ఎవరో నాకు తెలియదు.
మీరెవరు అంటాడు. మీరెవరో నాకు తెలియదు అంటాడు.
తెలియదు.
అంటే ఇంత చేసి మనం ఏం చేసుకున్నట్టు? చేతులారా మన ఇంటికి మనమే, చెప్పండి, మనం ఇంటికి మనమే.
క్రీస్తు.
దీనివల్ల నష్టం ఎంతో తెలిసిన? మనము పరలోకం పోము, మన పోతూ ఉన్న వాళ్ళని కూడా.
పోయేవాళ్ళు పోనీయం.
అంటే ఇందుకోసం ఆ దేవుడు మనల్ని ఇక్కడ ఉంచింది. మనము బ్రతికితే మన బ్రతుకు క్రీస్తు.
క్రీస్తు.
మనం వెంబడిస్తే మన ఫాలోవర్, మనం అనుసరించవలసిన వ్యక్తి క్రీస్తు.
దేవుడు.
క్రీస్తు కాకుండా మనం ఎవరిని కూడా వెంబడించటానికి వీలు లేదు. ఆయనే సజీవుడైన దేవుడు.
దేవుడు.
ఈ విషయాన్ని మనం మర్చిపోతున్నాం. నిన్ను నన్ను పరలోకానికి తీర్చుక వెళ్ళేవాడు ఆయనే. ఆయనే నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఇది మర్చిపోతున్నాం. ఏం చేశాడు యేసుక్రీస్తు? ఏమి చేయలేదో చెప్పమనండి. ఈరోజు చాలామంది యేసుక్రీస్తుని ఒప్పుకోరు. అలాంటి వాళ్ళు కూడా తయారయ్యారు. చాలా విచారకరం. ఇప్పుడు మనము ఆయన దగ్గర ఉండాలంటే దేన్ని అనుసరించాలంట? దేన్ని వెంబడించాలి? నీతిని అనుసరించాలి. అంటే వాక్యాన్ని బట్టే నడుచుకోవాలి తప్ప మనుషులు ఎట్లు పడితే అటు వెళ్ళమంటే అటు వెళ్ళటానికి, మనుషుల పోకడలు, మనుషుల పద్ధతులు, మనుషుల క్రమాలు మనము ఆచరించటానికి కానీ వాటిని ఫాలో అవటానికి కానీ వీల్లేదు.
వీల్లేదు.
అయితే గీతే ఫాలో ఎవరినవ్వాలి? వాక్యాన్ని మనం ఫాలో అవ్వాలి. తర్వాత మూడో మాట ఏంటో చెప్పండి.
హృదయపూర్వకంగా నిజము పలుకువాడు
ఏం పలకాలంట అమ్మా?
హృదయపు సత్యము.
మనం ఎన్నిసార్లు రోజుకు అబద్ధం ఆడతాం? అదేందన్న అట్టంటావు, నేనెవరో తెలుసా? సత్యహరిశ్చంద్రుడికి స్వయాన బంధువుని అంటారు మీరు.
పూర్తి
ఆత్మీయతలో ఒక్కింత ఆలోచన చేయండి. కొన్ని విషయాలు నేను భౌతికంగా మాట్లాడుతున్నప్పుడు మరోలా అనుకోవాకండి. కొన్ని విషయాలు మనకు కొంచెం పోలిక చూపించడానికి అంటున్నాను. అవి ఉన్నవి కాదు, కల్పించబడినవి. హృదయపూర్వకంగా మన నోటి నుంచి ఏదైనా బయటికి వెళితే అది ఏమై ఉండాలని చెప్పండి?
నిజమైన
నిజమై ఉండాలి. అమ్మ బాగా వినండి, ఏమై ఉండాలంటే మనం మన నోట్లో నుంచి బయటికి వెళ్ళేది ఏమై ఉండాలి బాబు?
నిజము
నిజమై ఉండాలి. మన పెద్దలు అంటుంటారు అప్పుడప్పుడు, నిజం ఎలాంటిది,
నిప్పులాంటిది.
అబద్ధం ఎలాంటిదో చెప్పండి.
అగ్ని
నిజం నిప్పు లాంటిదే, దానితో మనం ఆటలాడటానికి వీల్లేదు.
వీల్లేదు.
మనం పలికితే ఎలా పలకాలి చెప్పండి? హృదయపూర్వకంగా నిజము పలుకువాడే అలా ఉంటాడు. విన్నారమ్మా?
దేవుని సమ్ముఖం
దేవుని సముఖములో కానీ తన గుడారములో కానీ అతిథిగా ఉండదగల ఉండగలగవలసి వస్తే ఎవరు ఉంటారు?
ఇలాంటి వారు
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజం పలకాలి.
నీతి
ఈ మూడు వేరు వేరు కాదు, ఒకదానికొకటి లింక్ లాగుంటాయి, చైన్ అన్నమాట ఇది.
పొందుతారు.
ఈ చైన్ ఎప్పటికి కూడా చెప్పండి, చైన్ విడిపోతే ఏమవుతుందో చెప్పండి? మన మెడలో చైన్ ఉంది, వంకిపోయింది, ఏమవుతుంది?
కింద పడిపోతారు.
పడిపోయిద్ది, పోయిద్ది అంతే. పోయిన తర్వాత దొరక దొరకాలంటే కష్టం. ఇవి మనము ఏం చేసుకోవాలంటే వీటిని చైన్ లాగా చేసుకొని, బాగా వినండి, ఎక్కడ వేసుకుందాం?
త్వరలో
ఎలా వేసుకుందాం?
కంఠభూషణముగా
మీరు దాన్ని ధరించగలిగితే అవి నీకు గుర్తు చేస్తుంటాయి. మీరు బైబిల్లో పెట్టకాకండి వాటిని. ఇక్కడ నుంచి ఇక్కడ వేసుకునే దానికంటే కూడా బయట పెడితే ఎవరైనా దొంగిలిస్తారు అనుకుంటే మళ్ళీ ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ దాయండి.
పలక మీద
నీ హృదయంలో వాటిని భద్రపరుచుకోగలిగితే నువ్వు దైవికమైన పరిస్థితుల గుండా వెళ్తావు. అలా ఉన్నవారు ఏమి చేయరో కింద రాయబడింది. ఏమా ఎలా ఉన్నవారు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిలిగ నిల హృదయపూర్వకంగా నిజం పలికేవారు ఎలా ఉంటారో
అట్టివాడు
అవి రాయబడింది. అవి మీరు ఇంటికాడ చదవండి, టైం లేదు, టైం అప్. ఎలా ఉంటారో తెలుసుగా. దాదాపుగా తొమ్మిది క్వాలిటీస్ రాయబడినాయి అక్కడ.
వీళ్ళు అక్కడ ఉంటారని చెప్తూ వాళ్ళు ఏమి చేయరో కింద చెప్పాడు. అర్థమవుతుందా? ఇలా ఉండాలి వీళ్ళు, వీళ్ళు ఇది చేయరు. ఒకవేళ మనము అవి గీన చేస్తున్నట్లయితే మనము దేవుని సన్నిధిలో ఉండేటానికి అర్హులము కాము. మనం అర్హతను పొందుకోవాలి. దినదినము దినదినము దీన్ని మనము ఒక్కింతగా అభివృద్ధి పరుచుకోగలిగితేనే దేవుడు మహింపరచబడతాడు. మనము చేసే భక్తికి, మనము కలిగి ఉన్న విశ్వాసానికి ఒకంత ప్రతిఫలము కలుగుతుంది. కనుక ఈ విషయాల్ని మనం మనసులో పెట్టుకుందాం. దేవుడు ఒకవేళ ప్రశ్నిస్తే మన సమాధానం ఏమై ఉండాలో తెలుసా? ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఈ చైన్. ఏ చైను? పదిహేను రెండు నా దగ్గర ఉందని చెప్పాలి. ఏ రెండు? కీర్తనలు పదిహేను రెండు నా దగ్గర ఉందండి, నేను అలాగనే ఉన్నాను అని చెప్పాలి. అలాంటి స్థితిని మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆరాధనలోకి ముందుకు నడుద్దాం. ఆరాధనలోకి ముందుకు నడుద్దాం. అందరూ కూడా ప్రభు బల్లకి సిద్ధపడండి.